ఈ ప్రపంచంలో ప్రతిదానికి ప్రత్యామ్నాయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రక్తానికి మాత్రం లేదు. మన దేశంలో అవసరం ఉన్నది నాలుగు కోట్ల యూనిట్ల రక్తం అయితే కేవలం కేవలం నలభై లక్షల యూనిట్ల రక్తం మాత్రమే అందుబాటులో ఉంది. ప్రమాదాలకు గురైన వారు, ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారు అవసరానికి రక్తం అందక ఎంతో మంది ప్రాణాలను కోల్పోతున్నారు. ఎంత బాధాకరం! నూట ఇరవై ఐదు కోట్ల మన భారతదేశంలో నాలుగు కోట్ల యూనిట్ల రక్తం దొరకడం అంత కష్టమా? పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉండి ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేద్దాం. రక్తదానం చేసేలా మన తోటివారిని ప్రేరేపిద్దాం. ఆపదలో ఉన్నవారి ప్రాణాలను నిలబెడదాం. మనకు తెలిసిన చోట ఎప్పుడైనా ఎక్కడైనా రక్తదాన శిబిరాలు జరుగుతూ ఉంటే ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా అందులో భాగస్వాములవుదాం. చివరిగా ఒక్క మాట, నలుగురిలో బ్రతికేవాడు కాదు, నలుగురిని బ్రతికించేవాడే మనిషి.
మనకి ప్రాణం పోసిన భగవంతుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరొకరికి ప్రాణమిచ్చే అవకాశాన్ని మనకిచ్చాడు. అదే రక్తదానం. అయితే ఈ అవకాశాన్ని మనలో ఎంతమంది ఉపయోగించుకుంటున్నాం? ఏ దానం చేయాలన్నా అది విద్య, విజ్ఞానం, డబ్బుతో ముడిపడి ఉంది. ఒక్క రక్తదానమే మంచి మనసుతో ముడిపడి ఉంది. మీరంతా మంచి మనసున్న మనుషులు. రక్తదాన ఉద్యమంలో ఈ రోజే పాలు పంచుకోండి.